మీలాంటి ఆఫీసర్లు ఏం చేస్తారండి సార్ అదే ఉద్దేశం తీసుకోవాలంటేషన్ కాదు అదే అంటే కేసు డిటెక్ట్ గా అవును వాట్ ఎవర్ ఇట్ మే బి ఐ హావ్ టు డిటెక్ట్ ద కేసు మీరు నాకు లక్షల్లో కావాలన్నారా అన్న లక్షలు కావాలి వన్ ల్యాక్ నుండి ఫైవ్ ల్యాక్స్ లోపల నా రేంజ్ విధంగా చెప్పాను నేను చెప్తే అంతనా నా సార్ అన్నాడు అక్కడ సెక్యూరిటీ ఆఫీసర్ గారు ఏం చేసినాడు నేను లో ఉన్నా కదా అప్పుడు నేను ఎక్కువ సఫారీలు వేసేవాన్ని బుల్లెట్ రాములు సఫారీ రాములు అని నా పేరు సిఐడిలో అయితే వాడు ఇట్లా అదే ఈ రెండు పేర్లు చెప్పుకుంటే మా దగ్గరకు వచ్చాడు అక్కడ నాకు నా కోలిక్సే నాకు పడి రాదు ప్రొఫెషన్ జల్స్ ఉంటుంది కదండి అంటే అందరు ఒకవైపు నేను ఒక్కని ఒకవైపు సిఐడిలో వారే మంచి టైం వాడు వచ్చి అన్నాడు సార్ అట్లా అంటే వాడు అట్లనే అంటాడా మిమ్మల్ని లోపల చేసేస్తాడు అని సంగతి మీకు తెలియదు అని ఈ సెక్యూరిటీ చెప్పిండు సెక్యూరిటీని కానీ ఎక్కడ అప్పుడు అల్గర్ అని చెప్పేసి ఐజీ అవును నా కన్సల్ట్ బంగారం గడ్డి అల్గర్ గారు అల్గర్ అవును చేతి బంగారం గడి ఉంటుంది ఆయన కూడా దారకర్లేక అవును అయితే ఆయన కూడా ఏసీ క్యాండిడేట్ అయితే ఆయన నాకు బాస్ ఆ రోజుల్లో ఐజీ ఆయన దగ్గర పోయిండ్రు ఆయన వీళ్ళంతా ఒక రకంగా ఆయన కూడా నేను అంటే పడదు అంటే పడదు అంటే అక్కడ ఇక పోలీసుల మీద మనం చెప్పడం అంత మంచిది ఆడదులే అవును అయితే అక్కడ కేసులు అన్నీ కండెమ్ చేస్తా డిఎస్పీలు ఇన్స్పెక్టర్లు వాళ్ళంతా చెప్పేది ఓకే నేను వచ్చే ఒక్కరిని కేసు రైట్గా తీసేపోరక ఆయనకు కోపం అక్కడ నేను అప్పుడు దెన్ ఐ వాజ్ సబ్ ఇన్స్పెక్టర్ బట్ నేను పెద్ద పెద్ద కేసులు ఎస్పీల మీద డిఎస్పీల మీద ఇన్స్పెక్టర్ అందరి మీద చేసేవాన్ని స్పెషల్ ఆఫీసర్ అని చెప్పేసి అందరి మీద అది కూడా బోగస్ పేరు పెట్టుకుని చేపిస్తుంటాను అయితే అప్పుడు డిఎస్పి వెహికల్ నాకు ఎస్ఐ నుంచే అక్కడ వెహికల్ తక్కువ డిఎస్పి వెహికల్ ఆనందరావు అన్నాడు డిఎస్పి ఆయన వెహికల్ నాకు ఇచ్చేసిండే అది కొన్ని మూడేళ్ళో నాలుగేళ్ళు నా దగ్గరనే ఉంది వాళ్ళే అతనేమో ఒట్టిగానే రావాలి బస్సులో రావాలి బస్సులో పోవాలి వాళ్ళు చేసేది ఏముంటుంది ఆ ఇన్స్పెక్టర్ ఏం చేసిండు ఏ ఇన్స్పెక్టర్ ఏం చేసిండు అని ఒట్టిగానే వాళ్ళు ఏమేమో వాళ్ళకు కూడా కేసులు ఉంటారు కానీ వాళ్ళు సరిగ్గా చేయరు చేయలేదు కూడా నా అంద నా లెవెల్లో అయితే ఎన్ని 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 పెట్టుకుంటా కేసులో అని ఐజే అడిగాడు అడిగారు నన్ను అడిగితే నేనేమన్నా సార్ నాకేం అక్కరుంది సార్ వెహికల్తో నాకేమి నాకు ఇన్వెస్టిగేషన్లో నా దగ్గర బుల్లెట్ ఉంది నేను దాని మీద పోయి చేసుకుంటాను నేను అట్లా నాకు అక్కరే లేదు సార్ అది అట్లా అంటే ఆ వెహికల్ ఇచ్చేసి ఎండిఏన్నా కొన్ని కేసులు ఉన్నాయి ఆ కేసులు ఏం చేసిన నేనేమి భయపడేవానికి కాదు ఆయన ఐజీ నేను ఒక ఎస్ఐ లెవెల్ మనిషిని ఆ బండలు తీసుకొని ఆయన ముఖం మీద కొట్టాను ఐజీ ముఖం మీద ఒకప్పుడు కొట్టినప్పుడు ఈ కేసు నేను దొరికిపోయింది ఆయన దగ్గరికి వచ్చింది ఓహో అందరు కలిసి ప్లాన్ వేసి యాంటీ కరప్షన్కు వీళ్ళంతా పుణ్యాత్ములు నా మీద యాంటీ కరప్షన్కు డైరెక్ట్ చేశారు ఈయన్నిగా వైభవ్ చేసిండీ ఈయన్ని సెక్యూరిటీ ఆఫీసర్ న్యూ సిటీ హాస్పిటల్లోని ఆ పోరాగాన్ని తీసుకొని పోయి ఏసీబీలో కంప్లైంట్ పెట్టా అది ఎప్పుడో ఒక వారం ముందు అవన్నీ జరిగిపోయినాయి నేను అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కూర్చొని మాట్లాడుతున్నాము అంటే ఇద్దరము కూర్చొని ఆయన బ్రాహ్మణ్ నేను ఎస్సీ కానీ క్లోజ్ ఫ్రెండ్స్ మీ ఒకరిని ఒకరు తినేవాళ్ళం కాదు ఆఫీస్ హెడ్ ఆఫీస్లో నేను ఉంటే ఇద్దరం కలిసి తినేవాళ్ళం ఇద్దరం కలిసి ఆయన ఎవరి దగ్గర కూడా నేను కూడా అంతే ఆయన కట్టనేసి ఆయన ఆఫీస్ సపరేట్ ఉంటుంది అండ్ కూర్చోండి తింటుంటే ఒక అతని వచ్చి తొంగి చూశాడు ఈ వీళ్ళు చెప్పినారు కదా చేయడంతా సపారి సెట్ ఉంటుంది ఇక్కడ ఒక మచ్చ ఉండే అది పోయింది నాకు పెద్ద మచ్చ ఉంటుండే ఇప్పుడు కూడా కొంచెం ఉన్నదేం ఇట్లా మచ్చ ఉంటుంది ఆయన దగ్గర ఉన్నాడు ఆయనే చూసుకోండి చూసుకున్నారు వీళ్ళు చూసుకొని పోయి అంతా తయారు చేశారు తయారు చేసి అంతకంటే మొదలు మా ఇంట్లో కూడా ఇన్వెస్టిగేషన్ అన్నీ జరిగిపోయినాయంట ఇక చూసుకొని పోయిన తర్వాత ఒక వారం రోజులకు వీడు ఫోన్ చేస్తాడు నాకు జాన్ జాన్ మనోహర్ యూనివర్సిటీ హాస్పిటల్ సార్ బాంబాయి నుంచి అక్కడ బయటకెళ్ళంతా నలుగురు వచ్చేస్తున్నారు మీరు ఆరు గంటల వరకు వచ్చేయండి సార్ అని నన్ను అన్నాడు ఇక బుల్లెట్ వేసుకొని డరన్న పోతి బీప్ పెట్టుకొని పోయేవరకు డాక్టర్ చెక్ చేస్తారు కదా కన్సల్టెన్సీ రూమ్ నెంబర్ త్రీ అరేంజ్ చేశారు అందులో ఊదుపత్తిలో అవి మంచిగా పెట్టినా ఎవరు డాక్టర్లు లేరు ఇట్లా చేరేసి నాకు చర్య ఈ ఆఫీసర్ని కదా మంచి మర్యాద చేస్తారు అది చేస్తేనే వాళ్ళు మంచి కూర్చొంటాయి ఏం బిడ్డా ఎట్లా ఎక్కడున్నారో వాళ్ళు అంటే వస్తారు సార్ మరి తొందరగా వెళ్ళిపోయిరా అంటే నేను పిలిపిస్తావు సార్ వచ్చినాక ఇక్కడ నేనేమో చర్మ కూర్చున్నా డాక్టర్ పేషెంట్లు కూర్చుంటే స్టూలు వాడిని అట్లా కూర్చొని పెట్టుకొని ఇట్లా దగ్గినాయి ఇట్లా కూర్చొని జత పట్టుకొని కూర్చొని మంచి మంచిగా నాకు చాలా పని ఉంది కదా వాడిని చాలా ప్రేమ చేసిన ఇద్దరం పోయి టీ టీ పిండి చేయడం ఇవన్నీ జరుగుతుండే అదేలే ఇవన్నీ చేశాను చేసిన తర్వాత అప్పుడు ఏం చేసాడు సార్ డబ్బులు తెచ్చాను సార్ అంత డబ్బు ఎక్కడికి వెళ్ళి ఇంత తొందరగా వస్తుంది రా బాబు ఇది తెచ్చాను సార్ అంటానండి అన్నాడు తెచ్చాను అని చెప్పేసి ఇట్లా దగ్గర దగ్గర వాడు ఇట్లా ఎక్కుడు చేతితో ఇట్లా పట్టుకుని ఉన్నాడు నేను ఇట్లా బట్ట బ్రీఫ్ కేసు నా కేసు స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి కదా పేపర్లు తీయాలని కన్సర్ట్ ఫైల్ ఇట్లా అన్నా ఇట్లా అంటే ఇట్లా తెలుసుకుంటుంది అది ఆటోమేటిక్ ఇప్పుడు అది కోట్లోనే ఉన్నది తెచ్చుకోలే ఇంకా అయితే అది లేచింది లేచి ఇట్లా తీస్తున్నా కిందికి ఇట్లా మీది కానీ మీది ఫైళ్ళు కిందికి ఇట్లా లాగుతున్నా సార్ డబ్బు అంటని చెప్పి ఆ కట్ట దస్తులో కట్టి ఇట్లా పెట్టాడు కార్నర్ మీద పెట్టాడు రైట్ కార్నర్ అబ్ బ్రీప్ కేస్ పెట్టంగానే నాకు కోపం వచ్చేసి లేచి వాడు ఇట్లా పెట్టి ఇట్లా పరిగెత్తున్న గల్ల పట్టుకున్న వెంటకెళ్ళి అరే అవులాగా ఎందుకు ఇంత జల్ది నాకు డబ్బు ఇప్పుడు అక్కర్లేదు తర్వాత తీసుకుంటా బిడ్డా నేను అట్లా గుంజుతున్నా గుంజుతుంటే ఇంటర్ చాలా పోర్చుపోర్త పరిగెత్తకొని పోతున్నా నేను పోర్చుపోతే రెండు చేతుల బట్టి గుంజిన గుంజినా గుంజిట్టు పోతుంటే ఆ దగ్గరికి దగ్గరకి వెళ్తున్నాం లేదో దొరలు కూర్చున్నారు నిలబడ్డారు సెలవు దిక్కు వెంకటరత్నం అని పేరు వచ్చింది ఆ రోజు నాకు వెంకటరత్నం ఇన్స్పెక్టర్ ఆ రోజుల్లో వెంకటరత్నం నా ఎడమసే పట్టేసి అయిపోయాయి ఎవరు నేను అంటే తెలుసు వాడు ల్యాండ్ ఆర్డర్లు అక్కడ ఇక్కడ పనిచేసేటప్పుడు తెలుసు ఏం వెంకటరత్నం అంటే అంటే నేను యాంట్ కరప్షన్లో పనిచేస్తాను యాంటీ కరప్షన్ కథ ఇక్కడ ఇంకోటి పట్టిండు ఇంకోటి ఇద్దరు పడ్డాడు ఒకటి ప్రసాదో ఎవరో డిఎస్పి కూడా ఉన్నాడు వాళ్ళు ఇద్దరు పట్టుకున్నారు నన్ను పట్టుకున్నాం అనుకో నేను పడిపోయాను పడిపోయిన తర్వాత ఇక తర్వాత ఏదో ట్రీట్మెంట్లు అవన్నీ చేసి దాన్ని పంచనామా ఏమీ రాలేదు అది కూడా వాళ్ళు సాయం చేసిండ్రు అనుకుంటా అనుకుంటే నా మీద పగుంటే ఏర్పడి వచ్చామేవి రాలే వాళ్ళు అనుకుంటే వృద్ధి వాళ్ళు నా మీద పడ్డది కదా చాలా మందికి ఇట్లా కూడా పోలీసులు అన్యాలు జరుగుతాయి కానీ దేవుడు నువ్వు అది జరగనివ్వలేదండి నాకు దేవుడే సాయం చేశాడు యాంటీ కరప్షన్ ఆ పని చేయలేదు నాకు నా నా పని కొందరికి అంద నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా ఇన్స్పెక్టర్ల లోపల వెంకటరత్నం కూడా నచ్చిందేమో అతనే బలవంతంగా ఫింగర్ ప్రింట్ తీసుకోలేదు తీసి నేను స్ప్రో నుండి కోలుకున్న తర్వాత నా చేతులు గడిగారు కలిగితే తెల్లనీళ్ళే ఉన్నాయి కానీ పింకు రాలేదు పిన్న తర్వాత ఇమ్మీడియట్గా అరెస్ట్ ఎంత ఇప్పుడు ఏ అది ఐదు లక్షలు ఆరు లక్షలు అంతే ఒక్కొక్క రూపాయి నోట్లు ఇంత కట్టి లక్షలు ఉందా లేదు ఒక లక్ష కూడా లేదు ఐదు వేలే ఐదు వేలే ఉన్నది ట్యాప్ చేయాలనే ఉద్దేశం అంత డబ్బు అడకలు తీస్తారు సార్ అది కూడా అది పోరుగో అవుతుంది కేసు అయితే అదే కొండ పోయడం కచ్చరకుండీలో పడేస్తారు కోట్లా అవి పోతాయి అందుకోసం వాళ్ళు పోలీసులు కదా చాకచక్యంగా చేశారు చేసిన తర్వాత నన్ను అరెస్ట్ అన్నారు అరెస్ట్ అయినాక కొండ పోయినారు బెయిల్ మీద రిలీజ్ చేశారు బెయిల్ మీద చేస్తే అప్పుడు ప్రసాదరావు అని ఉండే ఐజీ ఆయన చూడు సార్ మీరు జైలుకి వెళ్ళారు కదా నేను జైలుకి వెళ్ళలే బెయిల్ మీద ఇచ్చారా అప్పుడు పర్సనల్ బెయిల్ ఇచ్చేవాళ్ళు